పవన్ కళ్యాణ్ గెలుపుని పిఠాపురం నియోజకవర్గంలో డైరెక్ట్ గా జన సైనికుల మధ్య ఆనందోత్సవాలు జరుపుకోవడానికి షూటింగ్ ని పూర్తి చేసుకుని హైదరాబాద్ నుండి స్టార్ట్ అయ్యారు స్టార్ క్యాంపెయినర్, ప్రముఖ సినీ నటులు పృథ్వీరాజ్. ఇక అందుబాటులో ఉన్న లోకల్ జన సైనికులకి ఈ రోజు రాత్రి తొమ్మిది గంటలకు సామర్లకోట రైల్వే స్టేషన్ వద్దే భారత్ రైల్లో చేరుకుని అందుబాటులో ఉంటారు.
అందరికీ నమస్కారం అండి. ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ రేపు ఒక అద్భుతమైన రోజు, రాష్ట్ర చరిత్రలోనే ఒక సువర్ణాధ్యాయం. అద్భుతమైన విజయంతో నూట ముప్పై ఆరు అసెంబ్లీ స్థానాలు, ఇరవై ఒక్క పార్లమెంట్ స్థానాలు కూటమి అభ్యర్థులు గెలుచుకుంటున్నారు. అద్భుతమైన చంద్రబాబు గారి నాయకత్వంలో ముఖ్యమంత్రిగా అద్భుతమైన పరిపాలన ఏర్పడుతుంది. అలాగే జనసేన అధ్యక్షులు మా పవన్ కళ్యాణ్ గారు ఊహించని మెజారిటీతోటి పిఠాపురం నుంచి ఎన్నికై అసెంబ్లీలోకి అడుగు పెడతారు. కొదమ సింహం అసెంబ్లీలోకి అడుగు పెడుతుంది. శత్రు వర్గాలు, వైరు వర్గాలన్నీ గడగడ గడగడ వణికే రోజులు ఇంకొక ఇరవై నాలుగు గంటలే ఉన్నాయి. సో అసెంబ్లీలోకి ఒక పక్క చంద్రబాబు గారు, ఒక పక్క కొణిదెల సింహం పవన్ కళ్యాణ్ గారు అడుగు పెడుతున్నారు. ఈ సందర్భాన్ని పుర- పురస్కరించుకుని మేము పూజలు అవి చేసుకుని ఫస్ట్ టైం ఇరవై సంవత్సరాల తర్వాత వందే భారత్లో మా కూటమి అభ్యర్థుల ఘన విజయాన్ని కళ్ళారా చూడాలని ఆ, బయలుదేరి వెళ్తున్నాం. సో మీరందరూ ఆ, వందే భారత్ రాజమండ్రి, అలాగే ఏలూరు, సామర్లకోటలో అవుతుంది. జన సైనికులు, వీరాభిమానులు అందరూ వచ్చి మమ్మల్ని అభినందించాలి. మీ అందరి స్ఫూర్తి మాకు కావాలి. ఆ, మీరందరూ రావాలి, కంగ్రాచులేషన్స్ చెప్పాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై జనసేన, జై టీడీపీ, జై బీజేపీ.